హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So Telangana రైతు సోదరులకైతే రైతు బంధు గురించి అయితే అప్డేట్ అయితే రాని వచ్చింది. సో మనం చూసుకోవచ్చు, రాష్ట్రంలో ఇప్పటి వరకు అయితే 3 ఎకరాల వరకు అయితే రైతు బంధు అయితే జమ అయిపోయింది. ఇంకా మిగిలి ఉన్న 3 నుండి 4, 4 నుండి 5, 5 నుండి 10, 10 నుండి 15 ఎకరాల వరకు రైతు బంధు ఎప్పుడు పడుతుంది? సో ఇవాళ వచ్చేసి ఏ జిల్లాల వారికి పడుతుంది, అసలు ఇవాళ రైతు బంధు ఎంత ఎంత మొత్తంలో జమ అయితే కానుందని అయితే నేను ఈ వీడియోలో వచ్చేసి పూర్తి సమాచారం ఇస్తాను. సో మీరైతే ఈ వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ అయితే చేయండి. సో ఇంకా టాపిక్లోకి వెళ్ళినట్లయితే మనం చూసుకోవచ్చు. సో రాష్ట్రంలో ఇప్పటివరకు అయితే 3 ఎకరాల వరకు అయితే రైతు బంధు అయితే జమ అయింది. సో చూసుకోవచ్చు, 65 లక్షల మంది రైతుల్లో ఇప్పటికే 50 లక్షల మంది రైతులకైతే రైతు బంధు అయితే జమ అయిపోగా ఇంకా 15 లక్షల మంది రైతులు అయితే నిరీక్షణగా ఎదురు చూస్తూనే ఉన్నారు. సో ఆల్రెడీ మనం తెలిపిన ప్రకారం ఫిబ్రవరి రెండో వారంలో రైతు బంధు అయితే జమ చేస్తానని తెలిపారు. సో మన బడ్జెట్ మీటింగ్లో అయితే తెలిపిన ప్రకారం సో ఇవాళ అయితే రెండో వారం అయితే కంప్లీట్ కావడం అయితే జరుగుతుంది. సో రేపటితో రెండో వారం అయిపోతుంది. సో వాళ్ళు తెలిపినట్టుగా సో 2 వారాల్లోగా సో 5 ఎకరాల వరకు అయితే రైతు బంధు అయితే జమ చేస్తా అన్నారు, కానీ జమ అయితే కాలేదు. సో ఇవాళ వచ్చేసి రైతు బంధు అయితే జమ అయితే కానుంది. సో ఇవాళ వచ్చేసి విడుదలైతే నిధులైతే విడుదలయ్యాయి. సో ఇవాళ 3 నుంచి 4 ఎకరాల వరకు అయితే జమ అయితే కానున్నాయి. మీరైతే కాస్త వెయిట్ ఉండక తప్పదు. సో ఇవాళ అయితే మీరైతే మీ బ్యాంక్ ఖాతాను అయితే దగ్గర పెట్టుకొని ఉంచుకోండి. సో ఇవాళ అయితే నిధులు అయితే విడుదలయ్యాయి. సో ఇవాళ జమ అయితే కానున్నాయి. సో ఆర్థిక శాఖ అయితే ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగింది రేవంత్ రెడ్డి గారు మరియు భట్టి విక్రమార్క గారు అయితే. సో ఆల్రెడీ నిధులైతే కేటాయింపు జరిగినాయి, కేవలం జమ అయితే కావడం మిగిలిపోయింది. సో వీళ్ళకైతే ఇవాళ అయితే జమ అయితే కానున్నాయి. సో రైతు సోదరులంతా కాస్త వేచి ఉండక తప్పదు. చూసుకోవచ్చు మనం. సో కేవలం ఇప్పటికీ సో 15 లక్షల మంది రైతుల్లో కేవలం అంటే ఇప్పుడు ఇవాళ వచ్చేసి 2 లక్షల మంది రైతులు మాత్రమే జమ అయితే చేస్తామని అయితే తెలిపారు. సో విడతల ప్రక్రియలో సో అందరికీ అయితే ఒకేసారి అయితే కుదరదని అయితే చెప్పేశారు. సో అందరికీ ఒకేసారి కాకుండా విడతల ప్రక్రియలో సో జిల్లాల వారీగా రైతు బంధు అయితే జమ అయితే కానుంది. సో ఇవాళ వచ్చేసి సో పెద్ద పెద్ద జిల్లాలు ఏవైతే ఉన్నాయో సో వాళ్ళకైతే జమ అయితే కానున్నాయి. సో పెద్ద పెద్ద జిల్లాల్లో తక్కువ మొత్తం రైతుల వాళ్ళకి సో రైతు బంధు అయితే జమ అయితే కానుంది. సో మీ జిల్లాల వారికి పడిందో పడలేదో అని టెన్షన్ అయితే పడకండి. సో విడతల వారికి కావచ్చున. సో మీకు ఇవాళ పడకపోయినా రేపైతే జమ అయితే కొన్ని జిల్లాల వారికి. సో మీరైతే ఎటువంటి కంగారు అయితే చెందకండి. సో చూసుకోవచ్చు, ఇప్పటికే 7,000 కోట్లలో 4,000 కోట్లు అయితే జమ అయితే అయిపోయి సో ఇవాళ వచ్చేసి మరో 200 కోట్లు అయితే నిధులు అయితే విడుదలైతే కేటాయింపు అయితే జరగనుంది. సో ఇవాళ అయితే జమ అయితే కానున్నాయి. సో రైతు సోదరులంతా కాస్త వేచి ఉండక తప్పదు. ఇంకా చూసుకున్నట్టయితే 4 నుండి 5 ఎకరాల వరకు కూడా రైతు బంధు అయితే జమ అయితే కానుంది. సో వీళ్ళకి వచ్చేసి 15, 16 తారీఖు అయితే రైతు బంధు అయితే జమ అయితే కావడం మొదలవుతుంది. సో మీరు కూడా కాస్త వేచి ఉండక తప్పదు. సో 2 రోజులు వెయిట్ చేయండి రైతు సోదరులందరికీ. సో 2 రోజుల్లో మీకు అందరికీ అయితే రైతు బంధు అయితే జమ అయితే కానుంది. సో 5 నుండి 10 ఎకరాల వరకు రైతు బంధు పడుతుందంటే సో వీళ్ళకి కూడా రైతు బంధు అయితే పడుతుంది. సో వీళ్ళకి వచ్చేసి మూడో వారం తర్వాత అంటే ఎప్పుడంటే 18, 19 తారీఖులో వీళ్ళకైతే సో రైతు బంధు గురించి అయితే స్పష్టత ఇచ్చి సో మీకైతే రైతు బంధు నిధులు అయితే సో ఎకరాల వారీగా మరియు జిల్లాల వారీగా అయితే జమ అయితే చేయడం జరుగుతుంది. సో కాస్త వేచి ఉండక తప్పదు. ఇంకా 10 నుండి 15 ఎకరాల వరకు కూడా రైతు బంధు అయితే జమ అయితే కానుంది. సో వీళ్ళకి వచ్చేసి సో మార్చి సెకండ్ వీక్లో అయితే వీళ్ళకైతే మొదలైతే కానున్నాయి. సో వీళ్ళకైతే ఇప్పట్లో అయితే రైతు బంధు అయితే పడదు.
సో వీళ్ళకి తెలిపిన ప్రకారం ఏంటంటే, సో ఒకసారి అయితే ప్రెస్ నోట్ రిలీజ్ చేసి, సో దాని గురించి కొన్ని మార్పులు చేర్పులు చేసి, సో ఎవరికైతే భూమి అయితే సక్రమంగా అంటే కేవలం పంట భూమే ఉందో వాళ్ళకైతేనే సో రైతు బంధు అయితే జమ చేస్తామని అయితే తెలిపారు. సో మీరైతే సాగు చేస్తేనే మీకైతే రైతు బంధు అయితే జమ అయితే అవుతుంది. సో ఖాళీ నేలలు మరియు కొండలు అలాంటి వాటికైతే రైతు బంధు అయితే జమ చేయాలని పూర్తి నిన్నైతే చెప్పేశారు. సో చూసుకోవచ్చు ఇక్కడ మనం కూడా. సో రైతు రుణమాఫీ కూడా తప్పకుండా చేస్తామని తెలిపారు. సో ఇంకా ఇవాళ అయితే కొత్త నోటీస్ కూడా రావడం జరిగింది. సో రుణమాఫీ గురించి, సో రుణమాఫీ కూడా ఇవాళ అయితే జమ చేస్తామని అయితే అది తొందరగా చేస్తామని అయితే తెలిపారు. చూసుకోవచ్చు ఇక్కడ. సో రైతు రుణమాఫీ కీలకైతే ప్రకటన అయితే ఇవాళ జరిగింది. సో చూసుకోవచ్చు, ఒకేసారి రుణమాఫీ ప్రభుత్వం కసరత్తు చేస్తుందని, సో రైతుల అప్పు వివరాలను సేకరించే పనిలో ఉందని ధరణి కమిటీ అయితే సభ్యుడు ఎం కోదండరామ్ అయితే తెలిపేశారు, కోదండరెడ్డి. సో రైతు రుణమాఫీ అయితే ఏ కాలంలో చేస్తామని అయితే గతంలో ఇచ్చిన హామీకి కట్టుబడి ఉన్నట్లయితే చెప్పారు. సో వాళ్ళు చెప్పినట్లుగానే సో ఒకే దఫాలో రైతు రుణమాఫీ అయితే చేస్తామని తెలిపారు. సో వీళ్ళకి వచ్చేసి రైతు రుణమాఫీ కావడానికి మార్చిలో అయితే టైం పడుతుంది. సో మార్చి వరకు అయితే రైతు రుణమాఫీ అయితే కాదు. సో జస్ట్ ఒక అంటే చేస్తున్నామని అయితే చెప్పేశారు. కానీ అంటే 100 రోజులు కంప్లీట్ అయితే అప్పటికి సో చేయడానికి అయితే రెడీనే ఉన్నారు. సో రైతులంతా కాస్త వేచి ఉండాలి. సో ఇంకా ఎవరైతే మన ఛానల్కి మొదటిసారి వచ్చినట్టుగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకొని, ఇంకా పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే ఆన్ చేసి పెట్టుకొని, సో మన ఇచ్చే లేటెస్ట్ అప్డేట్ అయితే మీకు నోటిఫికేషన్ రావడం జరుగుతుంది. So thank you for watching. జై హింద్.